Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి సెప్టెంబర్ 30, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, పసిడి ప్రియులు ఎవరైతే ఉంటారో, అంటే బంగారం అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరో ఉండరు. ఆ విధంగా బంగారాన్ని ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఇకపైన బంగారం కొనాలంటే కొద్దిగా కష్టం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే అంతలా ధరలు అయితే కనుక పెరిగాయి. ఇప్పటికే భారీగా పెరిగిండే, కానీ ఇవాళ పెరిగినటువంటి ధరలతో చూసుకుంటే ఒకసారిగా మనకి ఇంకా కొనగలమా అనేటువంటి ఆశ్చర్యం అయితే తప్పనిసరిగా వస్తుంది. ఎందుకంటే మన భారతదేశంలో 22 క్యారెట్ల బంగారం ఇవాళ ఎంత ఉందో తెలిసిన 10,765 రూపాయలు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అయితే 11,744 రూపాయలుగా ఉంది. అది ఇవాళ ధర. మరి దానికి ఇంకా మనం కొనేటప్పటికి ఇంకా అదే అడిషనల్గా ఉంటాయి కదా, మేకింగ్ ఛార్జెస్ అని చెప్పేసి, అలాగే జిఎస్టీ అని, లోకల్ ట్యాక్స్ అని, ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అన్నీ కలిపేటప్పటికి ఎంత ధర వస్తుందో ఒకసారి ఊహించండి. సో ఆ విధంగా భారీగా ధరలు అయితే కనుక పెరిగినాయి. వెండి కూడా అదే స్థాయిలో పెరిగింది. వెండి ధర ప్రస్తుతానికి మన భారతదేశంలో ఎంత ఉందో తెలిసిన ఒక కిలో వెండి ధర వచ్చి 1,61,000 రూపాయలుగా ఉంది. అంటే ఒక గ్రాము వచ్చి 161 రూపాయలుగా ఉంది. సో ఎంతలా పెరిగిందో ఒకసారి ఆలోచించండి, భారీగా పెరిగింది. సో గతంతో పోల్చుకుంటే మనం చాలాసార్లు చెప్పడం జరిగింది, వెండి ఎవరైనా మీరు పెట్టుబడి పెట్టాలనుకుంటే బంగారం ధరలు భారీగా పెరిగాయి, వెండి పైన కూడా పెట్టుబడి పెట్టుకోండి, కావాలంటే మీకు మంచి లాభాలు వస్తాయని చెప్పేసి చెప్పాం. ఆ రోజు మనం చెప్పినప్పటికీ వెండి ధర 1 లక్ష రూపాయలు, ఇవాళ 1,61,000. సో వెండి ధర కూడా భారీగానే పెరిగింది. అదే మనం kuwait విషయానికి వచ్చినట్లయితే కువైట్లో కూడా భారీగానే పెరిగిందని చెప్పి మనం చెప్పుకోవాలి. 22 క్యారెట్ల బంగారం ఇవాళ కువైట్లో 34 దినార్ల 898 పిల్స్గా ఉంది. సో ఎంత భారీగా పెరిగిందో ఒకసారి చూడండి. అంటే వస్తువుల రూపంలో ఉండే బంగారం ఇది. అదే 24 క్యారెట్ల బంగారం, అంటే బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం అయితే కనుక రికార్డు స్థాయిలో ఒక గ్రాము ధర 38 దినార్ల 57 పిలుసు చేరుకుంది. సో ఈ విధంగా బంగారం ధరలు ఉంటే మనం కొనగలమా? కానీ కొనాలి అనే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కొనేసుకోండి. ఇప్పుడున్నటువంటి ధరకైనా సరే కొనుక్కోండి. ఎందుకంటే భవిష్యత్తులో ఇంకా పెరిగేదే తప్ప తగ్గేది ఉండదు. సో అప్పుడు మనం అరే అప్పుడు తీసుకుంటే బాగుండు అనుకునే దానికన్నా ఇప్పుడే మీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఎంతైతే ఉంటుందో ఆ డబ్బులకి ఎంత బంగారం వస్తుందో అది తీసేసుకోండి. అది 1 గ్రాము వస్తుందా, 10 గ్రాములు వస్తుందా, 100 గ్రాములు వస్తుందో అది మీ స్తోమతను బట్టి ఉన్న కాడికి కొనేసుకోండి. అంతే తప్ప వెయిట్ చేయకండి, ఇంకా తగ్గుతుందేమో తగ్గుతుందేమో అని వెయిట్ చేస్తే తగ్గేది మాత్రం ఉండదు. మనం చూస్తూనే ఉన్నాం, కరోనా వచ్చినప్పటి నుంచి 10 దినార్లు 11 దినార్లు ఉన్నటువంటి బంగారం ధర ఇవాళ 35 దినార్లు చేరుకుంది.
సో ఇలా పెరగడం తప్ప తగ్గేది కనుక ఉండదు. మీరు ఎవరైనా సరే బంగారం కనుక కొనాలి అనుకుంటే మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ని ఒకసారి విజిట్ చేయండి. మంచి మోడల్స్ అయితే ఉన్నాయి, కొత్త కొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చినారు వస్తువులు. అక్కడికి వెళ్ళిన తర్వాత తప్పకుండా మీకు వస్తువులు అయితే నచ్చుతాయి. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు అయితే చెప్పండి, మీకు కొంత డిస్కౌంట్ లభిస్తుంది. అలాగే ఒక కూపన్ కూడా మీకు ఇస్తారండి. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత మన సబ్స్క్రైబర్స్ చాలామంది అక్కడికి వెళ్ళి వస్తువులు అయితే తీసుకున్నారు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు సాటిస్ఫై అయిన తర్వాత దానికి సంబంధించిన కొన్ని ఫోటోలు కూడా మనకు పెట్టినారు. సో మంచి ధర అయితే ఇచ్చారండి. అలాగే డిస్కౌంట్లు కూడా మాకు ఇచ్చారు. సో కూపన్ కూడా ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనకు ఫోటోలు కూడా పెట్టినారు. ఆ ఫోటోలు కూడా మీకు నేను డిస్ప్లేలో చూపిస్తున్నాను. కాబట్టి ఎవరైనా బంగారం కొనాలనుకుంటే మాలియాలో ఉన్న సూకల్ వత్తేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121 ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ని ఒకసారి విజిట్ చేయండి. నకిలీ మాదక ద్రవ్యాల కేసులో ఆరుగురికి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం జరిమానా మరియు 5 సంవత్సరములు జైలు శిక్ష విధించింది. దీనికి సంబంధించిన మనం చూసుకున్నట్లయితే కొద్ది రోజుల క్రితం మనం చెప్పుకోవడం జరిగింది, కువైట్లో ఒక వ్యక్తిని కావాలనే మాదకద్రవ్యాల కేసులో ఇరికించడానికి ప్రయత్నం చేసినప్పుడు కొంతమంది దొరికిపోయారని చెప్పేసి మనం చెప్పుకున్నాం. వివరాలు మనం చూసుకున్నట్లయితే లెబనాన్కి సంబంధించినటువంటి ఒక డాక్టర్, తనతో పాటు పనిచేసేటువంటి ఒక కువైట్కి సంబంధించినటువంటి మహిళా డాక్టర్ ఇంకొక ఆవిడ. అయితే వీళ్ళిద్దరి మధ్య వ్యక్తిగత కక్షలో ఉండటంతో ఆ మహిళ ఏం చేసిందంటే ఈ డాక్టర్ని ఎలాగైనా సరే దేశం నుంచి పంపించేయాలి, సో దానికి ఏం చేస్తే బాగుండని చెప్పేసి ఆలోచించి మాదకద్రవ్యాల కేసులో పంపిస్తే బాగుందని చెప్పేసి ఆ మహిళ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆవిడకి ఫ్రెండ్ అయినటువంటి ఒక పోలీస్ సహకారంతో ఈ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఈ లెబనాన్కి సంబంధించిన డాక్టర్, ఆ డాక్టర్ యొక్క వెహికల్లో కావాలని ఉద్దేశపూర్వకంగా మాదకద్రవ్యాలు ఉంచి వాళ్ళు తనిఖీ చేస్తున్నట్టు భద్రతా అధికారులు తనిఖీ చేసి మీ వెహికల్లో మాదకద్రవ్యాలు లభించాయని చెప్పేసి అతన్ని అదుపులో తీసుకొని స్టేషన్కి అతను తరలించారు. అయితే దాని తర్వాత అక్కడ విచారణ జరుగుతున్నటువంటి సమయంలో పై అధికారులకు అనుమానం వచ్చి మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దీనిపైన విచారణ కొనసాగించడంతో అప్పుడు అసలు విషయాలు బయటపడ్డాయి. సో ఈ డాక్టర్ తప్పు లేదు, కావాలని ఉద్దేశపూర్వకంగా ఇతను ఇరికించారు అని చెప్పేసి రివర్స్ దాన్ని మళ్ళీ ప్రాసెస్ కొనసాగించడంతో రివర్స్ ఇంట్రాగేషన్ చేసేటప్పటికీ అప్పుడు వీళ్ళందరూ బయటపడ్డారు. మొత్తం ఆ మహిళా డాక్టరు, అలాగే ఆవిడ డెంటిస్ట్ అనమాట ఆవిడ, మరియు మిగతా పోలీసు వాళ్ళ ఫ్రెండ్ అయినటువంటి పోలీసు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఇంకా సహకరించినటువంటి మిగతా వాళ్ళు, మొత్తం ఆరుగురిని అదుపులో తీసుకున్నారు. పూర్తి విచారణ జరిపిన తర్వాత గతంలో న్యాయస్థానం మీద వాళ్ళకి ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే ఆ తీర్పు కాదని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ కొత్త తీర్పుని అతనికి ఇచ్చింది కువైట్కి సంబంధించిన న్యాయస్థానం. ఈ ఆరుగురికి కూడా 5,000 దినార్లు జరిమానా మరియు 5 సంవత్సరంలో జైలు శిక్ష విధిస్తున్నట్లు తీర్పు అతనికి ఇచ్చింది. చూడండి, ఒక వ్యక్తిని ఉద్దేశపూర్వకంగా ఒక కేసులో ఇరికించాలని చెప్పి ట్రై చేసినందుకు గాను ఈ ఆరుగురు ఇప్పుడు ఊచలు లెక్క పెడుతున్నారు.
కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో రేపు మరియు ఎల్లుండు అనగా బుధవారం మరియు గురువారం రోజున పగటి వేళల్లో దుమ్ము రావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అంటే ఇసుక తుఫాన్ లాంటిది రావడానికి అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి బయట తిరిగే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కొద్దిగా తగినటువంటి జాగ్రత్తలు అయితే కనుక దీనికి తీసుకోండి. అలాగే ఎడారి ప్రాంతాల్లో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా తప్పనిసరిగా జాగ్రత్తలు అయితే కనుక తీసుకోండి. ఎందుకంటే ఇక దుమ్ము వస్తే మొదటగా ఎఫెక్ట్ అయ్యేది ఎడారి ప్రాంతాల్లో పనిచేసే వాళ్ళకే కాబట్టి వాళ్ళు ముందస్తుగా దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఇంకా ఒక డౌట్ అయితే కనుక అడుగుతున్నారండి, kuwait నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత ఎన్ని రోజుల్లోపు తిరిగి రావాల్సి ఉంటుంది, 3 నెలల, 4 నెలల, 6 నెలల అని చెప్పేసి అడుగుతున్నారు. ఫ్రెండ్స్, మనం మొదటి నుంచి కూడా ఒకటే చెప్తున్నా, 3 నెలలు 4 నెలలు అనేటువంటిది లేదండి, 6 నెలలు అనేటువంటిది సహజం అది. సో అది సూన్ వీసా కలిగిన వాళ్ళకైనా ఖాదీ వీసా కలిగిన వాళ్ళకైనా సరే 6 నెలల వరకు ఉండేసి రావచ్చు. సూన్ వీసా వాళ్ళకైతే కనుక 6 నెలల తర్వాత ఆటోమేటిక్ క్యాన్సిల్ అవుతుంది, 6 నెలల లోపు ఎప్పుడైనా రావచ్చు. ఖాదీ వీసా వాళ్ళకి మాత్రం 3 నెలల వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు ఇంటి దగ్గర ఉండి రావచ్చు. 3 నెలల పైన 6 నెలల లోపు కనుక మీరు ఇంటి దగ్గర ఉండి రావాలి అనుకున్నట్టుగా ఉంటే, అంటే 6 నెలల లోపు మీరు ఉండేసి రావాలనుకుంటే తప్పనిసరిగా మీ కపిల్ పర్మిషన్ ఉండాలి. పర్మిషన్ అంటే ఇక్కడేమో లెటర్లు అలాంటివి ఏం అవసరం లేదు, జస్ట్ మీ కపిల్ మీ అకామా క్యాన్సిల్ చేయకుండా ఉంటే చాలు. ఎందుకంటే కపిల్కి రైట్స్ ఇచ్చారు. మీ మనిషి 3 నెలల తర్వాత రాకపోతే కనుక మీరు ఆయన యొక్క అకామా ఉంచాలంటే ఉంచుకోండి, లేదంటే క్యాన్సిల్ చేసి కొత్త వాళ్ళని పిలుచుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళకి రైట్స్ ఇచ్చారు. కాబట్టి మీ కపిల్ మీ అకామా క్యాన్సిల్ చేయడం అని మీకు నమ్మకం ఉంటే, మీ కపిల్ మంచి వ్యక్తి అయితే మీకు ఆయన కనుక ఓకే ఉండేసిరా అని చెప్తే కనుక మీరు 6 నెలల వరకు కూడా ఉండేసి రావచ్చు. 6 నెలలు దాటితే మాత్రం ఆటోమేటిక్ క్యాన్సిల్ అయిపోతుంది. సో ఈ విషయం పైన చాలా రోజులు మనం చెప్తూనే ఉన్నాం, కానీ ఇంకా కొంతమంది దీనిపైన డౌట్లు అడుగుతూనే ఉన్నారు. 3 నెలలు 4 నెలలు అనేది 3 నెలలు 4 నెలలు కాదండి, 6 నెలల వరకు ఉండొచ్చు. అయితే ఖాదీ వాళ్ళకి మాత్రమే 3 నెలల పైన ఉండాలంటే కపిల్ పర్మిషన్ ఉండాలి, అంతే. మన భారతదేశంలోని అన్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోనూ రేపటి నుంచి ఒక కొత్త నిబంధన తీసుకొచ్చారు. విదేశీయులు ఎవరైతే మన భారతదేశానికి వస్తుంటారో అలాంటి వారు తప్పనిసరిగా ఈ ఫామ్ అయితే కనుక ఫిల్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఈ అరైవల్ కార్డ్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, దాన్ని తప్పనిసరిగా ఫిల్ చేయాలంటున్నారు. అయితే ఇప్పటి వరకు మనకి పేపర్ పైన రాయాల్సి ఉండేది అక్కడికి చేరుకున్న తర్వాత ప్రయాణికులు, కాకపోతే ఇప్పుడు దాన్ని డిజిటల్ చేశారు. ఈ అరైవల్ కార్డ్ అని చెప్పేసి ఆన్లైన్లో లభిస్తుంది. దాన్ని వాళ్ళు బయలుదేరడానికి 5 రోజుల ముందే ఫిల్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే అక్కడ రద్దీ అనేటువంటి తగ్గుతుంది, వెయిట్ చేయాల్సిన అవసరం ఎక్కువగా ఉండదని చెప్పేసి అంటున్నారు. సో మళ్ళీ చెప్తున్నాను, ఇది కేవలం ఎవరైతే విదేశీయులు ఉంటారో వాళ్ళకి మాత్రమే, మన భారతీయులకైతే ఇది అవసరం లేదు. సో ఎవరైతే అలాగే ఓసీఐ కార్డులు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా అవసరం లేదు. కేవలం విదేశీ పర్యాటకులు కానీ లేదంటే ఏదైనా బిజినెస్ పైన వచ్చే వాళ్ళు కానీ ఉంటారు కదా, విదేశాలకు సంబంధించిన వాళ్ళు, అలాంటి వాళ్ళు మన దేశానికి చేరుకున్న తర్వాత ఇక్కడ ఇమిగ్రేషన్ దగ్గర వాళ్ళు ఎక్కువసేపు వెయిట్ చేసినటువంటి పని లేకుండా ముందుగానే ఈ అరైవల్ కార్డు కనుక ఫిల్ చేసినట్లయితే తొందరగా ప్రాసెస్ అనేది జరుగుతుంది. దానివల్ల వాళ్ళు తొందరగా ఎయిర్పోర్ట్ నుండి బయట రావడానికి అవకాశం ఉంటుంది. అది రేపటి నుంచి అమలు చేస్తున్నట్లు తెలియజేశారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి వీసా కావాలి అని చెప్పేసి అంటున్నారు.
ఆయనకి గతంలో కువైట్లో పనిచేసినటువంటి అనుభవం అయితే ఉంది, బేకరీలో పనిచేసినటువంటి అనుభవం అయితే ఉంది. సో ఆయన బేకరీ వంటలు ఏదైనా చేస్తారంటే స్వీట్స్, హాట్లు ఇవైతే కనుక చేస్తారు. సో వాటి మాస్టర్ అయిన, స్వీట్స్ బేకరీ మాస్టర్ అయిన, సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే బేకరీలో పనిచేయడానికి ఏదైనా వేకెన్సీ ఉండి వాళ్ళు కనుక వీసా ఇస్తాము అనుకుంటే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ పెట్టాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అయితే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 289 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే అది ఆల్రెడీ మీకు నేను వీడియో స్టార్టింగ్లో చెప్పేశాను. 22 క్యారెట్ల బంగారం 34 దినార్ల 898 పైసలుగా ఉంది. 24 క్యారెట్ల బంగారం 38 దినార్ల 57 పైసలుగా ఉంది. ఫ్రెండ్స్, అలాగే మనం ప్రతి వారం హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ గురించి చర్చించుకుంటున్నాం కదా. అందులో భాగంగానే ఇవాళ కూడా మీకు ఈ యాక్సిడెంటల్ పాలసీ ఏదైతే ఉందో, సెక్యూర్ చైల్డ్ పాలసీ అది మరియు మన హెల్త్ ఇన్సూరెన్స్, వీటికి సంబంధించినటువంటి కొన్ని డీటెయిల్స్ అయితే మీకు తెలియజేస్తాను. అది కూడా మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. సో ఆ వీడియోని కూడా ఒకసారి గమనించండి. సో ఎవరైనా హెల్త్ ఇన్సూరెన్స్ ఇంకా తీసుకోకుండా ఉంటే తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే రేపు ఏదైనా మనకి అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఆ అనారోగ్యాన్ని నుంచి మనం బయటపడాలంటే భారీ బిల్లులు అయితే మనం చెల్లించకుండా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి దానికి ఎటువంటి ఖర్చును భరించుకొని మనం బయట రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో తక్కువ ఖర్చుతోటి ఇన్సూరెన్స్ తీసుకోండి, ఎక్కువ బెనిఫిట్స్ అయితే కనుక పొందండి. సో మంచి మంచి హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్స్ అయితే కనుక ఉన్నాయండి. సో మీకు ఏదైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్ పెట్టాను. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసినట్లయితే పూర్తి సమాచారం అందిస్తాను. అలాగే ఈ సెక్యూర్డ్ చైల్డ్ పాలసీ ఏదైతే ఉందో, అంటే యాక్సిడెంటల్ పాలసీ, సో ఒక్కసారి ప్రీమియం కడితే మనకి 5 సంవత్సరములు వ్యాలిడిటీ ఉంటుంది. 5 సంవత్సరాల కాలంలో మనకి ఏదైనా జరగరాని జరిగి మనిషి ఎక్స్పైర్ అయినా లేదంటే అంగవైకల్యం వచ్చినా సరే మనకి దాని యొక్క బెనిఫిట్స్ అయితే కనుక ఉంటాయండి. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మీకు నేను ఇప్పుడు ఒక వీడియో రూపంలో అందిస్తాను. ఆ వీడియోని కూడా ఒకసారి మీరు గమనించండి. దాని తర్వాత వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మీకు అందులో నేను నెంబర్ అయితే ఇచ్చినాను. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసినట్లయితే పూర్తి సమాచారం మీకు నేను అందిస్తాను.
Care health insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు.
వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.